హాయ్ అండి. ఇప్పుడు ఇది హై నెక్ బ్లౌజ్ కాదు, వీళ్ళు చాలా చిన్న నెక్ యూజ్ చేస్తారు. ఈ చిన్న నెక్ యూజ్ చేసేటప్పుడు జాకెట్ కటింగ్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి, నేను లైవ్లో కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా చూడండి, మన షోల్డర్ పైన నుండి ఇలా పట్టుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ కరెక్ట్గా మార్జిన్ తీసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా మార్జిన్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఇక్కడ నడుం బెల్ట్ అతుకు వేయాలి కదా, దానికోసం ఇంత ఇలా మార్జిన్ వదిలేయాలి ఒక పావు ఇంచు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడికి కుట్లు వచ్చాయి. ఇక్కడ నుండి ఇక్కడికి ఖర్చు కూడా కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్స్ పైన నుండి ఇక్కడ డాట్స్ వచ్చాయి కదా, ఈ డాట్స్ పైన నుండి ఇలా ఇలా పట్టుకొని ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వరకు కుట్టు వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు కుట్టు వచ్చింది. ఇది ఖర్చుకి, ఖర్చు అంటే ఇన్ కేస్ ఎప్పుడైనా లావ్ అయినప్పుడు విప్పుకోవడానికి, కుట్టు వేసుకోవడానికి ఎక్స్ట్రా అండి, ఎక్స్ట్రా మార్జిన్.
ఫస్ట్ దీన్ని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక లైన్ ఉంది కదా, ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి నడుము దగ్గర సైడ్ జాయింట్ దగ్గర లెంత్ కావాలి కదా మనకి, ఈ లెంత్ కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది కుట్టు కోసం వదిలాం కదా, ఆ కుట్టు దగ్గర నుండి ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా పెట్టి ఇలా కొలవాలి. చూడండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి కుట్టు వేసేసరికి ఇక్కడికి వస్తుంది. కుట్టు వేసిన దగ్గరకు కాకుండా కుట్టు పైన ఖర్చు వరకు పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్ రౌండ్ అండి. ఇలా షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్ పార్ట్ పైన నుండి ఇలా పట్టుకోవాలి. ఈ నెక్ ఇలా వచ్చే విధంగా ఇలా చూడండి. ఇక్కడ మనం నడుము కుట్టు కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి జాకెట్ని ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చింది కదా, మనం కుట్టు కోసం ఒక పావు ఇంచు వదులుతాం కదా, అలా అక్కడ నుండి ఇలా పట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఒక లైన్ ఇచ్చాం కదా, ఇది కుట్టు కోసం పెట్టిన లైన్. ఈ కుట్టు లైన్ టచ్ అవుతుందా లేదా ఇలా టచ్ అయ్యే విధంగా పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఇలాగే ఉంచేసుకొని ఇక్కడ షోల్డర్ లెంత్ కూడా తీసుకోవాలి. ఇక్కడ కుట్టు మందం వదిలేసాం కదా, ఇక్కడ కూడా కుట్టు ఇక్కడికి వస్తుంది. ఇది ఖర్చు కోసం వదిలాము.
ఇప్పుడు ఈ ఈ ఖర్చుకు వదిలిన డాట్ దగ్గర నుండి ఇలా లైన్ కొట్టాలి. ఇలా లైన్ కొట్టేసేసి ఇక్కడ క్రాస్గా ఒక లైన్ ఇవ్వాలి. ఇది వచ్చేసరికి నేను ఒకటి బావు ఇచ్చాను చూడండి, ఒకటి తర్వాత రెండు గీతలు ఇలా లైన్ కలపాలి. ఈ కర్వు నీట్గా తీసుకోవాలి. కర్వ్ తీసుకోవడం రాకపోతే కర్వ్ స్కేల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఇలా చంక రౌండ్ మార్క్ చేసాం కదా, అది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి, కంపల్సరీ చెక్ చేసుకోవాలి. చూడండి ఎక్కడికి వచ్చింది, ఎక్కడ వరకు వచ్చింది. దీన్ని ఇలా ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే కస్టమర్కి ఈ నెక్ రౌండ్ అనేది చాలా చిన్నగా ఉంది కదా, ఇక్కడ వరకు వచ్చింది అంటే టైట్గా పట్టేసినట్లుగా ఉంటుంది. దానికోసమే ఇలా క్రాస్గా పెట్టినప్పుడు ఇక్కడ లూజ్ ఎక్కువ అవుతుంది. ఆ లూజ్ కోసం ఇలాగే ఉంచి కుట్టాలి. ఇది అయిపోయిందండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. సౌండ్ చెయ్యకు ఝాన్సీ. ఆహా, కుట్టుకో ఒక పది నిమిషాలు అయిపోయింది.
మళ్ళీ వచ్చారా?
ఇక్కడ మీరు గమనించారో లేదో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ చంక దగ్గర జనరల్గా ఈ సైజు వాళ్ళకి ఆరు పెట్టమంటారు, కానీ ఇక్కడ ఆరు పెట్టట్లేదు నేను. ఆరు పెడితే ఏమైద్దో కూడా చెప్తాను. జనరల్గా చంక డౌన్ సిక్స్ పెట్టండి అని చెప్తుంటారు కదా, ఇక్కడ చూడండి, ఎక్కడ నుండి సిక్స్ పెట్టామంటే ఇక్కడికి వస్తుంది. అందరి బాడీలు ఒకేలా ఉండవు కదా, వాళ్ళ వాళ్ళ బాడీ సెట్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి ఇప్పుడు ఆరుకు పెట్టి ఇలా మార్క్ చేశాను.
ఇప్పుడు ఇలా చంక రౌండ్ని చెక్ చేసుకుందాము, మీకు అర్థమైపోద్ది మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది అనేది. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. అప్పుడు మనం వేసే కుట్టు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఈ చంక దగ్గర విడ్త్ అనేది తగ్గిపోయింది, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ చంక దగ్గర విడ్త్ లోపలికి వచ్చింది. అలా లోపలికి రావడం వల్ల చంక దగ్గర టైట్గా పట్టేసినట్లుగా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది, చంకలో గీతలాగా వస్తుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి బాడీ సెట్ని బట్టి ఉంటుందండి, అందరికీ ఒకేలాగా కాదు. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ కటింగ్. ఫస్ట్ ఇలా వేస్ట్ ఖర్చులు, ఇవి వేస్ట్ పీసులు ఉన్నాయి కదా, వీటిని కట్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకోవడానికి ఎల్ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎల్ స్కేల్ ఇది ఎంతో కాదు, యాభై రూపాయలు. ఇది ఇరగను కూడా ఇరగదండి. ప్లాస్టిక్ స్కేల్ చాలా బాగుంటుంది. పిల్లలు ఇదిగోండి, పిల్లలు ఎలా ఉంచినా సరే ఇరగదు ఇది. జనరల్గా మనం విడిగా కొనే స్కేల్స్ ఇరుగుతాయి. చూడండి, స్ట్రెచబుల్గా ఉంది కానీ ఎక్కడ ఇరగదు అది. Next hand cutting. Hand cutting వచ్చేసరికి నేను జనరల్గా చెప్తూనే ఉంటాను, ఇప్పుడు జాకెట్కి కుట్టేటప్పుడు ఎన్ని జాయింట్స్ తక్కువ ఉంటే అంత కంఫర్టబుల్గా ఉంటుంది స్టిచ్చింగ్కి. ఇది చూడండి, ఇలా మనము ఖర్చు మందం పెట్టేసేసి వదిలేసేసి బయటికి ఇలా నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే అతుకులు అనేవి తక్కువ పడతాయి జాయింట్స్.
హ్యాండ్ కటింగ్ కూడా చూడండి చాలా సింపుల్గా ఉంటుంది. కొత్త వారు కూడా చాలా ఈజీగా క్యాచ్ చేయగలరు. ఏం లేదండి, చూడండి ఫస్ట్ ఇలా నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మన చేతులతోటి ఇలా నిమురుకుంటూ జాగ్రత్తగా ఎక్కడ ఏ ముడతలు లేకుండా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది చూడండి, ఇక్కడే కుట్టు ఉంది, మన ఫింగర్ని ఇక్కడే పెట్టాలి. కుట్టు కుట్టు మందం బయటికి పెట్టేసేసి ఇలా మార్క్ చేయాలి ప్రతి చోట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, లోపల వైపు ఇక్కడికి వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. జాకెట్ కటింగ్ అంటే ఏదో హార్డ్గా భయం, అసలు భయపడాల్సిన అవసరమే లేదండి. భయ భయం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ ఓన్ బ్లౌజెస్ మీద మీరు ప్రాక్టీస్ చేయండి. ఒక వన్ వీక్ ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అయిపోయింది చూడండి, సింపుల్గా ఉంది కదా. ఇది పెద్ద సైజ్ జాకెట్ అండి. హ్యాండ్ లెంత్ కూడా చూడండి ఎంత ఉందో. నెక్స్ట్ మెయిన్ ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ విషయంలోనే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. చూడండి ఫ్రంట్ పార్ట్ని ఫస్ట్ మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని యాజ్ it ఈజ్గా ఇలా ప్లేస్ చేసి ఇలా ఉన్నది ఉన్నట్లుగా మార్క్ చేసి చూడండి యాజ్ it ఈజ్గా మార్క్ చేస్తున్నాను నేను.
ఓకే చూడండి, మొత్తం ఇలా మార్క్ చేసేసుకుని దీన్ని తీసేద్దాం. ఫస్ట్ మనం చంక లోతు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ లోతు తీస్తే ఎక్కువ అవుద్ది, పావు ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మనం గీసేటప్పుడు కొంచెం అటు ఇటుగా వచ్చినా సరే కటింగ్లో దాన్ని కరెక్షన్ చేసుకోవాలి. మార్కర్తో గీసేటప్పుడు కొంచెం అటు ఇటుగా రావచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఈ షోల్డర్ దగ్గర నుండి చూడండి, నెక్ రౌండ్ తీసేటప్పుడు ఎప్పుడైనా సరే హుక్ పట్టీని తీసుకోవాలి. ఇలా హుక్ పట్టీని తీసి చూడండి, ఇది ఇలా ఆల్రెడీ మనం ఇది బ్యాక్ నెక్ కదా, బ్యాక్ నెక్ని ఇలా లైన్ లాగా వేసుకొని డబ్బా షేప్ తీయాలి. ఆ డబ్బా షేప్ని ఆధారంగా చేసుకొని ఇలా చూడండి, మనకు మార్జిన్ తెలియడం కోసమే ఈ లైన్ ఇలా ఇలా రౌండ్ షేప్ తిప్పేసుకొని ఖర్చు మందం వదిలేసేసుకొని ఇలా రౌండ్ షేప్ ఇవ్వాలి. చూడండి నెక్ సరిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇది ఇలాగే ఉంచేసుకుని ఇలా లెంత్ తీసుకోవాలి. ఇక్కడికి కుట్టు ఉంది, మనం కుట్టు కోసం ఇక్కడ వరకు తీసుకోవాలి. నెక్స్ట్ మధ్యలో ఒక డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఇక్కడ వరకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఆ మెయిన్ డాట్ని ఇక్కడ చూడండి, షోల్డర్ పైన నుండి పెట్టి ఇలా లాగకూడదండి. లాగారు అంటే చూడండి ఇక్కడ వరకు వస్తుంది, కానీ లాగకూడదు. లాగకుండా చాలా నార్మల్గా ఫ్రీగా ఇలా పెట్టి ఇలా కొలత తీయాలి. ఇక్కడ వరకు ఉంది, దీన్ని ఇక్కడ కట్ చేశారు. క్రాస్ బెల్ట్ అతికేటప్పుడు కొంచెం కట్ చేస్తారు జనరల్గా, ఎందుకంటే అక్కడ పట్టుకోకుండా ఉంటుందని కుట్టేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది సైడ్ జాయింట్ దగ్గర మనకి లెంత్ తెలియాలి కదా, క్రాస్ బెల్ట్ ఎంత ఉంది, నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందనేది తెలియాలి కదా. ఇదిగోండి, ఇక్కడ కుట్టు ఇక్కడ ఉంది, ఇది కుట్టు కోసం వదులుతున్న మార్జిన్. నెక్స్ట్ ఇక్కడ వరకు ఇక్కడ కుట్టు వచ్చింది, కుట్టు క్రింద వరకు అంటే కుట్టేసరికి ఇక్కడికి వస్తుంది. ఇది కుట్టు కోసం వదులుతున్న మార్జిన్ అనమాట ఇక్కడ వరకు. ఇప్పుడు ఈ మూడు, దీన్ని ఇది ఇది ఈ మూడింటిని కలుపుతూ ఒక లైన్ లాగా డ్రా చేస్తున్నాము. లైవ్లోనే వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే అర్థమవుతుందండి అందరికీ, కాకపోతే కాకపోతే ఓపిక్గా చూడాలి. చూస్తే మాత్రం చాలా ఈజీగా అర్థమైపోయింది. నార్మల్ వీడియోస్లో ఇలా ఉండదండి, మొత్తం టోటల్ ఎడిటింగ్ చేసేసి నీట్గా స్కిప్ చేసుకుంటూ పెట్టేస్తారు. ఇదేంటంటే చూసేదానికి కొంచెం కష్టంగా ఉన్నా సరే టైం తీసుకుని వీడియో చూసారు అంటే బ్లౌజ్ కొత్త వాళ్ళు అసలు మిషన్ మీద టచ్ లేని వాళ్ళు కూడా కుట్టేసుకోగలరు. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కాదు, సారీ, ఇది క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఈ క్రాస్ బెల్ట్కి చిన్న చిన్న పీసెస్ ఇవే మిగిలిపోయినాయి, ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినాయి, ఈ కొంచెం మాత్రమే ఉంది. దీంతో అడ్జస్ట్ చేసి కుట్టాలి.
చూడండి, నేను ఇక్కడ ఇలా తీసుకుంటున్నాను. ఈ క్రాస్ బెల్ట్ని కూడా చాలా ఈజీగా ఏ టేప్ సహాయం లేకుండా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. టేప్స్, మెజర్మెంట్స్ ఇవన్నీ అవసరం లేదండి. చూడండి, ఇది ఖర్చు మందం మార్కింగ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ని క్రాస్ బెల్ట్ని కలుపుతూ ఇక్కడ కుట్టు వచ్చింది కదా, ఈ కుట్టు పైన ఇంతవరకు మనం ఫింగర్ పెట్టేసి ఇలా పై వైపు ఇలా ఫింగర్ పెట్టి ఇలా లోపల వైపు మార్క్ చేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అక్కడక్కడ ఇలా మార్క్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ మనకు అర్థమైపోతుంది ఇక్కడ క్రాస్ బెల్ట్ ఇక్కడ వరకు ఉందని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఒక లైన్ డ్రా చేయాలి. ఇదిగోండి, క్రాస్ బెల్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ అన్నిటికన్నా చాలా చాలా ఇంపార్టెంట్, ఇది పెద్ద జాకెట్ కదా, దీన్ని ప్లేస్ చేసి ఒరిజినల్ తీయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి జాకెట్ ముక్క ఇది, దీన్ని ప్లేస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెడుతున్నాను. దీనిలో ప్రతి ముక్క వేస్ట్ చేయకూడదు, చాలా చిన్న చిన్న ముక్కలు కూడా ఉపయోగపడతాయి. ఏ జాకెట్ అయినా సరే మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఏది పడేసుకోకూడదు. ఈ సైడ్ నేను కట్ కట్ చేయట్లేదు. తర్వాత జాయింట్ అయిపోయాక దీన్ని ఇలా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్స్కి హ్యాండ్ జాయింట్లో చాలా ఉపయోగపడతాయి. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. ఈ హ్యాండ్స్ చూడండి, వీళ్ళు కొంచెం పెద్ద సైజు వాళ్ళు కదా. జనరల్గా ఇక్కడ ఇది వచ్చింది కదా, చీరలో క్లాత్ వచ్చింది. అందరూ ఏం చేస్తారంటే ఇలా, అందరూ అనను, కొందరు తెలిసి తెలియక ఇలా పెట్టి ఇలా తీసుకుంటారు. ఇది వచ్చేసరికి కనబడుతూ ఉంటుంది పై వైపుకి, అలా బాగుండదు. అలా రాకుండా ఇలా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేస్తే ఉండిద్ది. ఇక్కడ ఇలా వస్తుందండి. ఒక పార్ట్కి జాయింట్ కూడా పడకుండా ఆ క్లాతే కవర్ అయిపోద్ది. ఇది కుట్లల్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఇక్కడ ఈ చీర క్లాత్ వచ్చింది కదా, ఇది కుట్లల్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి.
చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి ఫస్ట్, ఎటువైపుకి సరిపోతుందా అని. ఆ తర్వాత కటింగ్ చేసుకోవాలి. మ్యాక్సిమం వీలైనంత తక్కువ అతుకులు పడేలాగా కటింగ్ కటింగ్ చేసుకోండి. ఎన్ని జాయింట్స్ తక్కువ ఉంటే కుట్టేటప్పుడు అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం చీరల్లో చీర కుట్టేటప్పుడు క్రాసులు వస్తాయి కదా, ఆ క్రాసుల్లో తీసి పెట్టుకున్న పీసుల్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొన్నిసార్లు అవి కూడా యూజ్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఏం మిగలలేదు, మిగిలిందల్లా ఇది. ఈ కొంచెం మిగిలింది, ఇది మిగిలింది. వీటితో హ్యాండ్ జాయింట్లు వేయాలి, క్రాస్ బెల్ట్లు స్టిచ్ చేయాలి. ఇవి మాత్రమే మిగిలాయి. ఓకే, బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి. ఓకే, బాయ్ అండి.